Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మనం ఈ జీవన ప్రయాణంలో ఆనందాన్ని ఆస్వాదించాలని ముందుకు సాగుతూ ఉంటాం. కానీ ఆ క్రమంలో ఆనందాన్ని పొందాలనే మన గమ్యాన్ని మర్చిపోతూ ఉంటాం. అందుకు కారణం ఏమిటో ఈ చిన్న కథ ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒక వ్యక్తి సైకిల్ని తొక్కుకుంటూ హాయిగా వెళ్తున్నాడు. మరో వ్యక్తి తనకన్నా ముందు కొంత దూరంలో సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తిని చూశాడు. ఆ ముందు వెళుతున్న వ్యక్తిని ఎలాగైనా దాటేయాలని అనుకున్నాడు ఈ రెండవ వ్యక్తి. వెంటనే సైకిల్ని జోరుగా తొక్కడం మొదలుపెట్టాడు. అయినా ఆ వ్యక్తి తనకంటే చాలా ముందున్నాడు. అతడిని దాటి ముందుకు పోవాలంటే ఇంకా వేగంగా వెళ్ళాలి అనుకున్నాడు. శక్తిని ఎక్కువ ఉపయోగించి మరింత జోరుగా సైకిల్ తొక్కాడు. ఆ క్రమంలో శరీరం అంతా చెమటలతో తడిసిపోయింది, ఆయాసం పెరిగిపోయింది, బాగా అలిసిపోయాడు. ఎలాగైతేనే రెండవ వ్యక్తి సైకిల్ మీద ముందు వెళ్తున్న వ్యక్తిని దాటేశాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆ ముందు వెళ్తున్న వ్యక్తి ఏమీ పట్టించుకోలేదు. తన మానాన్ని తాను వెళ్తున్నాడు. అసలు వెనుక నుండి ఒక వ్యక్తి తనను దాటి వెళ్ళిపోయాడని కూడా అతను గమనించలేదు. తనదైన వేగంతో సైకిల్ని తొక్కుకుంటూ, పిల్లగాలుల్ని పీలుస్తూ, దారి పొడవునా ఉన్న చెట్టు చేమల్ని తిలకిస్తూ, పక్షుల కిలకిలారావాలను వింటూ, పూల పరిమళాలను ఆఘ్రాణిస్తూ, ప్రకృతి పచ్చదనాలను ఆస్వాదిస్తూ హాయిగా వెళ్తున్నాడు. కానీ ఆ రెండవ వ్యక్తి మొదటి వ్యక్తిని ఎలాగైనా దాటేయాలన్న ప్రయత్నంలో పచ్చదనంతో నిండిన ప్రకృతి అందాలను ఆస్వాదించలేదు, వీచే పిల్లగాలుల స్పర్శను అనుభవించలేదు, పూచే పువ్వులను, ఎగిరే పక్షులను గమనించలేదు. పైగా ముందు వెళుతున్న వ్యక్తిని దాటేయాలన్న తొందరలో తన ఇంటికి వెళ్ళే దారినే మర్చిపోయాడు. మనం కూడా ఈ జీవన ప్రయాణంలో ఎప్పుడూ ఎదురింటి వాడితోనో, పక్కింటి వాడితోనో, బంధుమిత్రులతోనో పోల్చుకుంటూ ధన సంపాదనలో, ఆస్తిపాస్తుల్లో, పేరు ప్రఖ్యాతుల్లో వారిని మించిపోవాలని పోటీ పడుతూ ఉంటాం. ఆ ప్రయాసలో పడి మనకున్నదాన్ని ఆస్వాదించడం మర్చిపోతాం, ఆనందాన్ని పోగొట్టుకుంటాం. కాబట్టి సైకిల్ మీద వెళ్ళే మొదటి వ్యక్తిలాగా మన శక్తి సామర్థ్యాలను బట్టి ఉన్నదానితో సంతృప్తిగా, హాయిగా మన జీవన ప్రయాణం సాగేలా చూసుకోవాలి. అందుకే మాతృమూర్తి శ్రీ శారదాదేవి అంటారు, తృప్తికి మించిన సంపద లేదు, సహనానికి మించిన సుగుణం లేదు అని.
అయితే జీవితంలో మనం సంపాదించడానికి ప్రయత్నించకూడదా, ఉన్నత స్థితులను చేరుకోవడానికి కృషి చేయకూడదా అనే సందేహం వస్తుంది. అందుకే ఒక మేధావి ఇలా అంటాడు, ability is a good thing but stability is even better అని. మనం జీవితంలో ఉన్నత స్థితికి ఎదగడానికి సామర్థ్యం తప్పక ఉండాలి. దాంతోపాటు స్థిరత్వం కూడా అవసరం. ఈ మానసిక స్థిరత్వాన్ని కోల్పోయినప్పుడు మన గమ్యమైన ఆనందాన్ని మర్చిపోతాం, అశాంతి పాలవుతాం. కాబట్టి మనం సామర్థ్యంతో పాటు మానసిక స్థిరత్వాన్ని కూడా పెంచుకుంటే ఆనందంగా జీవించగలుగుతాం. అందుకు ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.